సాకిరేవు, సాకిరేవు చెరువులో సాకిరేవు. అలాగే దండు మీద చూసారా ఎన్ని ఉన్నాయో పిట్టలు. దండు ఏం పిట్టలో తెలీదు. ఇది తీగండి, కరెంటు తీగ మీద. పొద్దున్నే ఇలా వచ్చి ప్రశాంతత వాతావరణంలోని వచ్చి ఇలా వాళ్తాయి అన్నమాట. ఎంత బాగున్నాయో కదండి. దండం కట్టినట్టే ఉన్నాయండి తీగ మీద వరసెట్టి వాళ్ళని. భలే ఉంది, చూస్తున్నారా? భలే ఉంటుంది మా పల్లెటూరులో ఉదయాన్నే కాకిల సప్పుడు, పిట్టల సప్పుడు, బట్టల సప్పుడు, అంటుల సప్పుడు ఎక్కువ. టౌన్లో అయితే ఏమీ వినపడదు. ఎంత బాగున్నాయో కదండి. దండం మీద పిట్టలు తెగ వాలుతున్నాయి. ఓ దెబ్బలాడుకుంటాయి, నాది స్థలం నాది స్థలం అనుకుంటూ దెబ్బలాడుకుంటాయి అన్నమాట. భలే వాళ్ళని దండం మీద పిట్టలు. ఇది సాకిరేవు చెరువు అండి. ఇది పెద్ద చెరువు. బట్టలు.